Makar ini, makar ada, Bepala, para, ada mal, ada. macam mana last eh? last eh, last eh. lepas, lepas, bueno, lepas, नील <laughs> ओम ఓకే ఓకే సరే సరే శ్రీ సోమేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహాగరా వీక్షణ ఇవాళ కర్చన సమాజ నూతన నాయకత్వం అనంతపురం జిల్లా ఏర్పాటు జరిగింది శ్రీ కుళ్ళమాచార్యులు గారు ఇవాళ అనంతపురం జిల్లా అధ్యక్షులుగా అచ్చట సమాఖ్య అధ్యక్షులుగా ఎన్నుకోబోతారు వారికి నా అభినందనలు అలాగే అనంతపురం జిల్లాలోని అక్షులందరూ కూడా వారి యొక్క ఎన్నికలు కూడా ఎవ్వడానికి సంస్థలు ముఖ్యంగా టీడీఎన్ఎస్ అయితే లేదా మిగతా పార్టీలో తమ పేరు నమోదు చేయడం అయితేనేమి లేదా ఐడి కార్డు విషయంలో అయితేనేమి మేమంతా కూడా బయోజ్ పరిస్థితులు తీసుకెళ్తాము మా స్థానాల కార్యాలయం నుండి వారి ఆలస్యమైన మేము అందరికీ కూడా వాటి యొక్క పరిశీలన చేసేసి కొద్దిగా ఎలిజిబిలిటీ ఉందా లేదా మా రాష్ట్ర నాయకత్వం అయినటువంటి తోటపడి సీని గారు చెప్పినట్టు మేమందరూ కూడా వాటి సూచనలన్నీ కూడా తీసుకొని మా ప్రధాన కార్యాలయానికి పంపించేటప్పుడు ఏర్పాట్లు చేస్తాం ఏసీ గారు ఇక్కడ కొంతమంది అర్చకులు మా దగ్గరకు వచ్చేసి తల్లి ఒడి తల్లి అమ్మ ఒడి పడడం లేదు అంటున్నారు దాని యొక్క మీ వివరివ్వండి చెప్పాను గత మీటింగ్లో కూడా చెప్పాను నేను అమ్మఒడి అన్నది మా కార్యాలయ నుంచి మా శాఖ నుంచి వచ్చేటువంటి అమౌంట్ కాదు వీళ్ళు డిడిఎన్ఎస్ ఏమైనా ప్రాబ్లం వస్తుంది రెగ్యులర్ వాళ్ళకి అనేది ఉండొచ్చు ఆ టీడీఎన్ఎస్లో గౌరవ వేతనం ఎంత ఉంది అనేది చేసుకుంటూ ఆ పనితరంగా ఎంత ఇస్తున్నారని తెలియజేస్తూ వాళ్ళు రాతపూర్వకంగా ఆ శాఖకి ఎవరైతే నిలిపేశారో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినటువంటి శాంక్షన్ ఆర్డర్స్ పెట్టేసేసి వాళ్ళ దాతపూర్తంకే అర్జీ చేసుకుంటే వాళ్ళు ఏమైనా పరిష్కరించే దృష్టిగా ఆలోచిస్తారు లేదంటే కనుక ఈ రాష్ట్ర నాయకత్వం ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లేసేసి అధికారుల దృష్టికి తీసుకెళ్తే కనుక అక్కడి నుంచి ఏమన్నా ఒక సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబేసి ముఖ్యంగా అమ్మఒడి కానటువంటి పంచస్వాములు ఎవరైతే ఉన్నారో టీడీఎన్ కింద వాళ్ళకు మాకు జీతం ఇది ప్రభుత్వం ఇస్తుంది జీతం కాదు వేతనం మాత్రమే ఈ గౌరవ వేతనంలో కూడా ఇందులో ఇంత భాగం మాత్రమే మా గౌరవ వేతనం భాగం పూజా ద్రవ్యాలను విత్తమిస్తున్నారు దాని మాకు గౌరవ వేతనాన్ని మీరు శాఖ కింద పరిగణించినా కూడా మీరు పెట్టిన లిమిట్లో వస్తుందా లేదా అని ఒక ఒకటి చేసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను భావిస్తున్నాను కాని పక్షంలో అయితే కనుక రాష్ట్ర స్థాయి నాయకత్వంలో ఆ దిశపైన ఆలోచించాల్సింది మా శాఖకు సంబంధించినటువంటి విషయం కాదు మా శాఖ రత్న రావాల్సినవి మాత్రం తరికలంగా పడతా పడుతున్నాయి ఒకటి రెండు కేసులు ఎక్కడన్నా ఇబ్బంది ఉంటాయి నా దృష్టి తీసుకొస్తే తెలియజేస్తాను నా పేరు శ్రీనివాస ఆచార్యులు ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయించినారు అర్చక వెల్ఫేర్ ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా ఉన్నాను ప్రస్తుత కూటమి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ధూపదీపు నైవేద్యానికి కూడా వచ్చిన ఐదు వేల రూపాయల యొక్క జీతాన్ని పదివేల యొక్క జీతం పెంచడము పన్నెండు సంవత్సరాలు వేదం చేసి నిలుద్దేశంగా ఉన్నటువంటి వేద పండితులకు కూడా నెలకు మూడు వేల రూపాయలు అర్చకా పూర్తి ఇవ్వడము అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా ఒక సర్కర్ ఇవ్వడం జరిగింది ఆలయాల్లో పనిచేసే అర్చకులను సంప్రదించి మాత్రమే ఆలయాల విరుద్ధంగా ఏ పని చేయకూడదు కష్టపడి అయితే అర్చక స్వామిని సంప్రదించి ఆ ఆలయం యొక్క ఆగమాలను కాపాడాల్సిన బాధ్యత మనది కాబట్టి అర్చక స్వామికి మొదటి ప్రణత్యత ఇవ్వడము ఈ యొక్క కుటుంబ ప్రభుత్వంలో ఆ రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మంత్రివర్యులకు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఏపీ అర్చక సమేఖ ద్వారా ప్రత్యేక నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు పదమూడవ తేదీ ఈ అనంతపురం జిల్లాలో నూతన జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది నూతన జిల్లా ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్త జిల్లా అధ్యక్షుడిగా పుల్లమాచారు గారిని ప్రధాన కార్యదర్శిగా హనుమంతరాడు తిమ్మనరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది వీరితో పాటుగా ఒక ముప్పై మందిని కమిటీలో తీసుకోవడం జరిగింది అర్చకుల యొక్క సంక్షేమం దృష్టిలో ఉంచుకొని అర్చక సమస్యల యొక్క పరిష్కారానికి అడుగులు వేసే దిశగా మండలానికి ఒక కమిటీ మెంబర్గా పెట్టడం జరుగుతూ ఉంది కనుక అర్చకుల శ్రేయస్సే మా శ్రేయస్సు అన్నటువంటి విధానంతో ఏపీ అర్చక సమాఖ్య ముందుకు వెళ్తుంది దీనిలో భాగంగానే ఇక్కడ వచ్చిన అనంతపురం జిల్లా అర్చకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అర్చకులకు సంబంధించిన సమస్యలు ఫార్త్ రిజిస్టర్ ఐడి కార్డ్స్ విషయమైతే పడితరం విషయమైతే దూపదీప నేవద్ధ్యాల విషయాలైతేనేమి అన్ని కూడా కూలంకుషంగా అర్చకుల సమస్యను దృష్టిలో పెట్టుకొని జిల్లా అర్చక సమాఖ్య ద్వారా గారికి ఒక వింతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి నేను ఈవో గారితో ఇన్స్పెక్టర్ గారితో మనలిన్ఛార్జెస్తో ఒక రీమన్స్ ఏర్పాటు చేసి దానికి మిమ్మల్ని కూడా జిల్లా కమిటీ పెద్దలైనటువంటి అధ్యక్ష కార్యదర్శి కూడా పిలిచి ఆ సమస్యను పరిష్కరిస్తా అని చెప్పి సార్ గారు ఈ సమావేశం చెప్పడము మాకు శుభంగా భావిస్తున్నా తెలియజేస్తూ అర్చకుల సమస్య యొక్క పరిష్కారానికి ఎప్పుడు కూడా ఏ ప్రాత్యక సమాఖ్య ముందుంటుందని నేను అనే భరోసా ఖచ్చితంగా పెద్ద అర్చక సమాఖ్యకు ఉంటూ అర్చక ఉంటుందని తెలియజేస్తున్నాను జై అర్చక సమాఖ్య